వీడియో అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో వాచ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ అలాగే కొత్తగా ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే వాచ్ చేయండి. వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ అలాగే కొత్తగా ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసేసి సబ్స్క్రైబ్ చేసేసేయండి. అండ్ అలాగే మీరు చేసే లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ వల్ల ఛానల్ మంచిగా గ్రో అయ్యే ఛాన్స్ ఉందండి. సో అందుకే ఎన్నిసార్లు మీకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తున్నాను. సో ప్లీజ్ లైక్ చేసేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఈరోజు వ్లాగ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అండ్ లేడీస్కి కూడా చాలా ఇష్టమైన వ్లాగ్. లేడీస్కి ఇష్టమైన వ్లాగ్ అంటే ఆల్మోస్ట్ అందరూ గెస్ చేసే ఉంటారు అండ్ అందరూ కూడా గెస్ చేసేస్తారు, because నేను ఆల్రెడీ థంబ్నైల్లో మెన్షన్ చేసేసాను కదా. సో ఈరోజు నేనైతే నా gold blackbeads chain అయితే షేర్ చేసుకోబోతున్నానండి. అండ్ నేను ఎలా పర్చేస్ చేశాను, ఎక్కడ పర్చేస్ చేశాను అండ్ నాకు ఎంత ప్రైస్ పడింది, మొత్తం డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో నేనైతే షేర్ చేసేస్తాను. సో ఇంకెందుకు ఆలస్యం, వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామా? So let's begin the vlog. చూస్తున్నారా, నా blackbeads chain అయితే ఇదేనండి. ఓపెన్ చేసి చూపిస్తాను, కాసేపు వెయిట్ చేయండి. నేను ఈ చైన్ కూడా లలితాస్లోనే పర్చేస్ చేశానండి. మేము ఆల్మోస్ట్ అన్ని స్కీమ్స్ అయితే అప్పట్లో లలితాస్లోనే ప్లాన్ చేసేవాళ్ళం. Because 1 month అయితే ఫ్రీగా వాళ్ళే పే చేస్తారు కదా, మనం ఎంత అమౌంట్ కడతామో ఎవ్రీ మంత్ 1 మంత్ అమౌంట్ అయితే వాళ్ళే మనకైతే ఫ్రీగా అయితే ఇచ్చేస్తారండి. సో అందుకని నేనైతే లలితాస్లోనే అప్పట్లో చాలా వరకు స్కీమ్స్ అన్నీ ప్లాన్ చేసి gold కూడా అక్కడే పర్చేస్ చేసేదాన్ని. సో ఇది కూడా అయితే నేను లలితాస్లోనే పర్చేస్ చేశానండి. సో blackbeads చైన్ చూపించేలోపు మీకైతే కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ అయితే చెప్పాలనుకుంటున్నానండి. అది ఏంటి అంటే, నేను ప్రతిసారి చెప్తూనే ఉంటాను, మిగతా వాటిలో ఇన్వెస్ట్ చేస్తారో చేయరో నాకైతే తెలీదు అండ్ నాకు అంత నాలెడ్జ్ కూడా లేదండి మిగతా వాటిలో ఇన్వెస్ట్మెంట్ గురించి. బట్ గోల్డ్లో అయితే ఖచ్చితంగా ఇన్వెస్ట్ చేయండి. Because gold prices చూస్తున్నట్లయితే ఎప్పుడు చూసినా ఇంక్రీజ్ అవుతూనే ఉంటుంది కదా అండి, డిక్రీజ్ అయ్యే ఛాన్సే లేదండి. gold తగ్గితే కూడా ఏదో 100 రూపీస్ are 200 are 500 ఇలా తగ్గుతూ పోతుందే కానీ ఎక్కువగా అయితే డిక్రీజ్ అవ్వదు, ఇంక్రీజే అవుతుంది. సో మంచిగా అయితే గోల్డ్లో ప్లాన్ చేసుకొని ఇన్వెస్ట్ చేసేసుకోండి. అండ్ అలాగే ఈరోజు ఒక 10,000 ఇచ్చి ఏదైనా gold పర్చేస్ చేసామంటే అదే gold ఒక 5 ఇయర్స్ తర్వాత చెక్ చేసుకున్నారంటే ఎంత హై ప్రైస్ అవుతుందో కదా. అంటే ఈరోజు 10,000 డబుల్ అయ్యే ఛాన్స్ కూడా ఉందండి gold, అలా పెరుగుతూ ఉంది gold ప్రైస్. సో మంచిగా ప్లాన్ చేసుకొని గోల్డ్లో అయితే ఇన్వెస్ట్ చేసేసుకోండి. అండ్ అలాగే గోల్డ్లో ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే మీ శాలరీస్ అవి ఉంటాయి కదా, సో వాటిలో ఇంటికి ఎంత బడ్జెట్ అవుతుంది అదంతా అయిపోయిన తర్వాత అట్లీస్ట్ ఒక 5,000 are 2,500 are ఇంకా శాలరీస్ మంచిగా తీసుకునే వాళ్ళు 10,000 ఆర్ 20,000 ఇలా మంచిగా అయితే ప్లాన్ చేసేసుకొని గోల్డ్లో అయితే ఇన్వెస్ట్ చేయండి. అండ్ జెంట్స్కి అయితే అంత ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చండి గోల్డ్లో ఇన్వెస్ట్ చేయడానికి. సో లేడీసే మంచిగా అయితే గోల్డ్లో ఇన్వెస్ట్ చేయడానికి మంచిగా మీ హస్బెండ్ని ఒప్పించి గోల్డ్లో అయితే ఇన్వెస్ట్ చేయండి. అండ్ అలాగే gold ఇన్వెస్ట్మెంట్ కూడా మంచిగా జ్యువెలరీ షాప్స్లో అయితే చాలా స్కీమ్స్ అయితే ఉన్నాయండి. మీరు gold షాప్స్కి వెళ్ళి అడిగినా కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఏ gold షాప్లో మీకు మంచిగా బెనిఫిట్స్ ఉంది అనిపిస్తే ఆ gold షాప్లో అయితే ఇన్వెస్ట్ చేసేసుకోండి. ఏదైనా చేయండి, బట్ గోల్డ్లో మాత్రం ఇన్వెస్ట్ చేయండి. చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయండి గోల్డ్లో ఇన్వెస్ట్ చేస్తే. Because నేనైతే ఒక 5 ఇయర్స్గా మంచిగా గోల్డ్లోనే ఇన్వెస్ట్ చేస్తున్నానండి. Because మనకి ఫ్లాట్స్ ఇవన్నీ చాలా ఎక్కువ ప్రైజెస్ కదా, సో అందులో పెట్టడం మా వల్ల అయితే కాదండి. సో అందుకని మేమైతే ఇలా గోల్డ్లో అయితే ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నామండి. సో మీకు కూడా ఎవరికైనా ఫ్లాట్లు ఇవన్నీ మేము మా వల్ల కాదు అనుకునే వాళ్ళు చిన్న అమౌంట్లో నుంచి అన్న స్టార్ట్ చేసి గోల్డ్లో అయితే ఇన్వెస్ట్ చేయండి.
సో ఇప్పటికే చాలా లేట్ చేశాను కదా, సో ఇంకెందుకు ఆలస్యం అండి. ఇప్పుడైతే నా blackbeads చైన్ అయితే చూపించేస్తున్నాను. సో ఇదేనండి నా blackbeads chain. So చూస్తున్నారా, ఇలా అయితే తీసుకున్నాను. అండ్ ఇందులో కూడా నేను మంచిగా స్టోన్స్, రూబీ, ఎమరాల్డ్, పర్ల్స్ అన్నీ ఉండేదే తీసుకున్నానండి. నాకైతే ప్లెయిన్గా ఉండే blackbeads చైన్ అయితే ఏది నచ్చలేదు. నాకు ఎప్పుడు చూసినా కలర్ఫుల్గా ఇలా స్టోన్స్ ఉంటేనే నచ్చుతుందండి gold. సో ఇలా అయితే ఇలా ఉండేదైతే పర్చేస్ చేశానండి. నేను ఆల్మోస్ట్ అన్ని ఫంక్షన్స్కి కూడా ఇదైతే వేసుకుంటూ ఉంటాను. అండ్ చాలా రఫ్గానే యూజ్ చేస్తున్నాను, బట్ చాలా బాగుంది. నేను ఆల్మోస్ట్ కొని కూడా 1.5 ఇయర్ అయితే అయిపోయిందండి. సో చాలా బాగుందండి blackbeads చైన్ అయితే. అండ్ అలాగే ఏమైనా డ్యామేజ్ అవ్వడము అలా ఏమీ అవ్వలేదు. బట్ నేనైతే ఎప్పుడు వేసుకోనులేండి, ఫంక్షన్స్కి అలానే వేసుకుంటూ ఉంటాను. సో చాలా బాగుందండి. సో ఎలా ఉంది డిజైన్ అన్నీ అయితే మీతో షేర్ చేస్తాను.
సో స్టార్టింగ్లో అయితే ఇలా అయితే ఇచ్చేస్తారండి హ్యాంగింగ్. ఇది వేసుకోవడానికి చాలా ఈజీగా ఉండడానికి ఇలా ఇస్తున్నారు. అండ్ అలాగే ఇలా చైన్ అయితే ఉందండి. సో కనిపిస్తూ ఉందా మీకు? ఇలా అయితే చైన్ ఇచ్చేసి అండ్ అలాగే చిన్న చిన్న blackbeads అయితే ఇచ్చారు. ఇక్కడైతే 2 లేయర్స్లో ఇచ్చారండి. అండ్ తర్వాత అయితే ఇలా పర్ల్ అయితే వచ్చిందండి. మంచిగా gold వచ్చి దాని లోపల పర్ల్ అయితే ఇలా సెట్ చేసి ఉన్నారు. అండ్ ఆ తర్వాత అయితే ఇలాగా ఒక మంచి gold దాంట్లోనే ఇలా స్టోన్స్ అయితే వచ్చేసి ఉన్నాయండి. So white, pink and green స్టోన్స్తో మంచిగా డిజైన్ అయితే చేశారు కదా. మంచిలో మధ్యలో gold అండ్ సైడ్స్లో ఇలా స్టోన్స్ చాలా బాగుంది కదా. అండ్ తర్వాత లింక్ ఇచ్చేసి ఇలాగా ఇక్కడైతే రూబీ అయితే ఇచ్చారండి. ఇది రూబీ స్టోన్ ఇచ్చారు. దానికి కూడా మంచిగా ఫ్లవర్ లాగా gold అయితే ఎంత బాగా చేశారు కదా. సో ఇలా అయితే ఇచ్చారు. అండ్ తర్వాత అయితే ఇలాగా gold అండ్ అలాగే blackbeads చైన్ లాగా ఇలా ఇచ్చేసి ఇలా మధ్యలో చైన్కి ఇలా గోల్డే ఇచ్చారండి. ఇదైతే 4 లేయర్స్గా ఇచ్చారు. సో ఇలా అయితే వచ్చేసి ఆ తర్వాత మళ్ళీ ఇలా పర్లే వచ్చిందండి. పైన వచ్చింది కదా, అలా పర్ల్ వచ్చి ఇలా ఉంది. అండ్ తర్వాత అయితే పైన గోల్డ్తో పెద్దది ఇచ్చారు కదా, ఇక్కడైతే స్మాల్గా ఇచ్చేసి మంచిగా వైట్ స్టోన్స్ అండ్ అలాగే చిన్ని చిన్ని పింక్ స్టోన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఆ తర్వాత లింక్ అయితే వచ్చేసి మళ్ళీ అయితే ఇలాగ రూబీనే ఉందండి. కనిపిస్తూ ఉందా అండి? మంచిగా ఇలా రూబీ అయితే ఇచ్చారండి. సో ఇలా రూబీ ఇచ్చేసారు. ఆ తర్వాత అయితే ఇలా ఫ్లవర్ లాగా వచ్చేసింది. అండ్ ఆ తర్వాత అయితే కింద అయితే ఇలాగా మంచిగా ఏమంటారు ఇలా బుట్టలాగా వచ్చి ఆ బుట్ట లోపల నుంచి ఇలాగైతే గ్రీన్ ఎమరాల్డ్ అయితే వచ్చిందండి. సో ఇవన్నీ కూడా రియల్ స్టోన్సేనండి. రూబీ, ఎమరాల్డ్, పర్ల్ అంతా కూడా రియల్. దీనికి కూడా ఇలా gold లాగా వచ్చి అది పట్టుకోవడానికి మంచిగా ఫినిషింగ్ అయితే ఇచ్చారండి. సో ఇంకా ఇటు సైడ్ కూడా సేమ్ అండి, అలానే ఇక్కడ రూబీ అండ్ అలాగే ఇక్కడ చిన్నది సేమ్ ఇటు సైడ్ ఎలా వచ్చిందో అలానే వచ్చిందండి. సో ఇదేనండి నా complete black bead chain look అయితే. సో ఎలా ఉందండి, బాగుందా, నచ్చిందా? ప్లీజ్ నచ్చినట్లయితే కామెంట్స్లో అయితే షేర్ చేసుకోండి ఎలా ఉంది అని. అండ్ అలాగే ఇప్పుడు అందరూ ప్లెయిన్ వే ప్రిఫర్ చేస్తారా లేదా ఇలాంటివి ప్రిఫర్ చేస్తారా, అది కూడా నాతో అయితే షేర్ చేసుకోండి. అండ్ ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. ఫస్ట్ వెళ్తానే ఇదే నాకు నచ్చింది. బట్ మా ఆయన ఏమన్నారంటే మొత్తం స్టోన్స్ అన్నీ ఉంది కదా వద్దు అన్నారు. సో నేనైతే ఆలోచిస్తూ ఉన్నాను gold షాప్లో, ఎందుకు ఇలా చెప్తూ ఉన్నారు కదా.
అండ్ నాకైతే ఇదైతే 1,28,000 అయితే పడిందండి. టోటల్ కాస్ట్ 1,28,000 పడింది. ఇది ఎన్ని గ్రామ్స్ ఎన్ని సవరాస్ అనేది మర్చిపోయానండి. అండ్ బిల్ కూడా దారిపోయింది, ఎక్కడ పోయిందో కనిపించలేదు. మొత్తం బీరువా అంతా వెతికాను కానీ అస్సలు కనిపించలేదండి. మీతో షేర్ చేసుకుందామని చాలా వెతికాను, బట్ ఎక్కడా అయితే నాకు కనిపించలేదు. It's okay అని చెప్పి అట్లీస్ట్ చైన్ అయినా షేర్ చేద్దాము, డిజైన్ ఎవరికైనా నచ్చుతుందేమో, నచ్చితే ఎవరైనా చేయించుకుంటారు కదా. అండ్ అలాగే దీని ప్రైస్ అయితే నాకు తెలుసండి. ఇదైతే నాకు 1,28,000 అయితే పడింది. ఇది నేను ఎలా పర్చేస్ చేశానంటే, మా ఆయన ఆల్రెడీ ఈ స్కీమ్ అయితే లలితాస్లో కడుతూ ఉన్నాడండి. ఎవ్రీ మంత్ అయితే 10,000 పే చేశారు. 10,000 కదా, సో 11 మంత్స్కి 1,10,000 అయితే అయిపోయిందండి. స్కీమ్ అయిపోయినా నెక్స్ట్ మంత్ అయితే మనం వెళ్ళి gold అయితే పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇదైతే నాకు 1,28,000 పడింది కదా, ఆయన స్కీమ్ అయితే 1,10,000. సో రిమైనింగ్ అమౌంట్ అయితే మేము పే చేసుకున్నామండి. క్యాష్ అయితే పే చేసేసి ఇదైతే తీసేసుకున్నాము. సో ఇలా అయితే తీసుకున్నామండి. అదే మనము ఒకేసారి వెళ్ళి ఇంత అమౌంట్ పెట్టి కొనాలి అంటే మనకు అసలు మనసే రాదండి. ఎవరికైనా సరే అంత అమౌంట్ అక్కడ పెట్టే బదులు అని ఆలోచిస్తూ ఉంటాము. సో మంత్లీ ఇలాగా సేవింగ్స్ చేసుకుంటూ కొన్నామంటే అంత ఏం అనిపించదండి. సో ఇదైతే నేను అలా అయితే పర్చేస్ చేశానండి. సో డిజైన్ అంతా కూడా నేనైతే ఫొటోస్లో స్క్రీన్ షాట్ అయితే షేర్ చేస్తాను. ఎవరికైనా నచ్చినట్లయితే మీరు కూడా పర్చేస్ చేసుకోండి. ఇలా చాలా మోడల్సే వస్తున్నాయండి. సో ఇలా అయితే ఉందండి. సో నేనైతే స్క్రీన్ షాట్ అయితే షేర్ చేసేస్తాను. ఈరోజు వ్లాగ్ అయితే ఇంతేనండి. వ్లాగ్ ఎలా ఉంది, నచ్చిందా? నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching. Bye bye. See you in another vlog.